అమ్మ అన్న దహీపూరి ఎంత? రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారా? రెడీ, 1 2 3 స్టార్ట్. చూద్దాం ఎవరు గెలుస్తారు. ఫ్రీగా తిను, నోట్లో కుక్కిసుకోకు. ఆపోజిట్లోనా ఫిల్టర్ వస్తుంది. అయిపోయిందా? నువ్వు కూడా తీ వీడియో. ఓ ప్లేట్ అయిపోయింది రాజుది. ఇంకో 2 ప్లేట్లు చెప్పాలా?
ఏంటి ఇంకా 2 ప్లేట్లు ఏంటి తినే తినే, మీకు మాట్లాడే ఛాన్స్ లేదు, మాకే ఉంది.
I got lost tonight, under the stars up in the sky. Directions hard to find, under the stars up in the sky. I got lost tonight, under the stars up in the sky. Directions hard to find, under the stars up in the sky. I don't know where to take this, I don't wanna break this. We're living in the moment, living in the moment. Your head is on my shoulder, we're never getting older. Baby, it's you and I. You and I. Yeah, we're stars in the sky. Oh, you and I. Yeah, we're stars in the sky. You say that you're leaving me, the same thing you said last night. You can't do it peacefully,
ఒక్కో 2 ప్లేట్లు తిన్నారా?
you won't go without a fight. So when I go, I know you'll follow me. I don't want slamming doors, no, no. Just wait and see, you'll feel it naturally. There's no one else I see, I know you'll follow me. I don't know where to take this, I don't wanna break this. We're living in the moment, living in the moment. Your head is on my shoulder, we're never getting older.
తిను తిను.
Baby, it's you and I. You and I. Yeah, we're stars in the sky. Oh, you and I. Yeah, we're stars in the sky.
Water కావాలా? వాటర్ కావాలా?
తినండి, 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 సరే.
తినండి తినండి.
ఇంకో రెండు ప్లేట్.
అంటే ఇంకో 2 ప్లేట్లు.
చచ్చిపోతాం కదా.
ఏటల్లే, లేదు లేదు చేస్తారు. మేము మనుషులం కాదు, మేము తినొద్దు. ఇంకా ఏ మనుషులే తినండి మీరు, మీకు ఎందుకు తినండి తినండి. ఇంకా ఇంకా తెలియలేదు, డ్రా మ్యాచ్లో ఉంది, డ్రాలో ఉంది. లాస్ట్ ఎవరు తింటారో వాళ్ళకన్నా ఒకటి ఎక్కువ, వాళ్ళు గెలిచినట్టు. ఇంకో 2 ప్లేట్లు ఉన్నాయి, ఇంకానే ఇంకా 2 ఉన్నాయి. ఇంకా తినలేవా? ఒకటి కూడా తినలేవా నువ్వు? ఇది ఓడిపోయావా నువ్వు? కొడతాను కుమ్మేస్తాను ఇదేనేటి?
మూడు ప్లేట్లు ప్లేట్లు కాదు.
ఏ నార్మలేనా అడుగు మసాలా.
వస్తున్నాడు.
ఇంకొకటి కూడా తినలేవు నువ్వు? తింటావు కదా, ఇలా కడుపు ఖాళీ చేసుకో, వస్తాయి ఇంకా 2 ప్లేట్లు.
మంటవి ఏంటి?
అంతే, ఈ లాస్ట్ ప్లేట్లు. దాంట్లో ఎన్ని తింటావు తినండి. చూస్తున్నా అది ఎక్కడితో నేను ఇద్దరికి కొంచెం ఫుల్ అయింది కదా.
ఇది తినేస్తే అక్కడ ఏంటనుకుంటున్నావు? ఇక్కడ తినలేను, అదే బాధ.
అదే కదా food challenge మరి. అందరూ ఆతృతగా అడుగుతున్నారు ఎవరు విన్ అయ్యారు అని అనేసి.
10, 20 ఫోన్ పే. అసలు ప్లేట్ దొరకట్లేదు. ప్రైస్ ఉన్నా పర్వాలేదు, హ్యాపీగా తీసుకుంటాను 50.
ఇంక తినవా? ఇంకా
మీ ఇద్దరే.
లాస్ట్ అయిపోయిందా? కానీ నువ్వు బే తిన్నావు, నువ్వు గెలిచినట్టు. నువ్వు స్లోగా తిన్నావు, బేగ తినడం ఇంపార్టెంట్. ఇంకిద్దరు తినలేరా ఒకటి కూడానా? 3 ప్లేట్లతో ఖతం అయిపోయిందా? బాగా చెప్పండి. రెడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel. మాట్లాడవే.
నాకు సిగ్గు.